నాతోటి సహచర మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారం ప్రధానంగా ఈరోజు మన ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఛానల్ మా పిఎం నైన్యూస్ ఛానల్ ఈరోజు ఈ ఇరవై ఈ నెలకి కరెక్ట్గా రెండు సంవత్సరాలు అవుతుంది తర్వాత ఈ యొక్క ద్వితీయ వార్షికోత్సవాలు డోన్లో జరపాలని చెప్పేసి మా సంస్థ నిర్ణయించడం జరిగింది దానిలో భాగంగా ప్రతి ఒక్క మీడియా మిత్రుల్ని కూడా ఆ వేదికని ఆధారం చేసుకొని ఆ వేదిక మీద అందరినీ కూడా సన్మానించుకోవడం గౌరవించుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా పోయిన సంవత్సరం వచ్చేసి పల్నాడు జిల్లా మాచర్లలో చేయడం జరిగింది ఈ సంవత్సరం వచ్చేసి నంద్యాల జిల్లా డోన్లో జరపడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమం వచ్చేసి ఇక్కడ సాయిశ్రీ ఫంక్షన్ హాల్ విజయ్ ట్యాగస్ పక్కల ఉంటుంది ఆ ఫంక్షన్ హాల్లో ఇరవై తొమ్మిదో తేదీ జూలై సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది ఈ ప్రోగ్రాంలో ప్రధానంగా కల్చరల్ ప్రోగ్రా ప్రోగ్రాం ఉంటుంది అంటే డ్యాన్స్ కాంపిటీషన్ ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో ఎవరైనా కానీ పాల్గొనవచ్చు జిల్లాలో కాకుండా రాష్ట్ర వ్యాప్తమైనటువంటి టీవీలు కూడా పాల్గొనవచ్చు పదివేలు రూపాయలు ఆరు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు బహుమాన బహుమతిగా ఉంటుంది ఎంట్రీ ఫీజు వచ్చేసి ఐదు వందల రూపాయలు అది గౌరవప్రదంగా ఒక నిర్ణయించడం అంటే దాని ఫీజు అన్నారు కానీ ఆనబుల్గా ఒక రెస్పెక్టబుల్గా ఉండడం కోసం నిర్ణయించడం జరిగింది అంతేకాకుండా ప్రధానంగా ఈ యొక్క వేదిక అంటే దీని నుండి ఏమొస్తుంది అని కొంతమంది క్వశ్చన్ రావచ్చు కానీ ఏంటంటే ఈరోజు కార్పొరేట్ సంస్థలకు సంబంధించినటువంటి కొన్ని ఛానళ్ళు మనల్ని చిన్న చూపుగా చూస్తూ అనేక రకాలుగా మీది యూట్యూబ్ కానీ ఇంకోటి కానీ అంటున్నటువంటి ఈ తరుణంలో ఈ యొక్క ఈరోజు సోషల్ మీడియా అనేటువంటిది ఎంత ఫాస్ట్ అయింది ఈ యొక్క ప్రతి ఒక్క న్యూస్ని కూడా చేరవేయడం ప్రధానంగా మన ఛానల్లే కాబట్టి మన ఛానల్ని ఒక వేదిక మీద అంటే ఈ యొక్క యాన్వర్సరీ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే మన మీడియా మిత్రులున్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక వేదిక తీసుకొని వచ్చి వాళ్ళని సన్మానించుకోవడం వాళ్ళని గౌరవించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానంగా ఇక్కడ లోకల్గా ఉండేటువంటి ఎమ్మెల్యే గౌరవనీలు కోర్ట్ల సూర్యప్రకాష్ రెడ్డి అదేవిధంగా పత్తికొండ ఎమ్మెల్యే కే శ్యాంబాబు గారు అదేవిధంగా పాండ్యం ఎమ్మెల్యే రెడ్డి దంపతులు ఇక్కడ హాజరవుతారని చెప్పేసి తెలియజేసుకుంటాం అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక డివిజన్ స్థాయి అధికారులు అంటే ఆర్డీఓ తర్వాత మున్సిపల్ కమిషన్ ఇలాంటి వాళ్ళు కూడా హాజరవుతారు తర్వాత ఇక్కడ కొంతమంది నాయకులు హాజరవుతారు తర్వాత ప్రముఖ ముఖ్యంగా అందరికీ మించినటువంటిది ఏంటంటే మీడియా మిత్రులకు సంబంధించినటువంటిది ఈ వేదికను ఖచ్చితంగా మీరు అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము ఇరవై తొమ్మిదో తేదీ ఏమన్నా సందేహాలు ఉంటే నైన్ వన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ సిక్స్ డబల్ త్రీ టూ ఈ నెంబర్కి కానీ ఎయిట్ డబల్ జీ ఎయిట్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ నైన్ జీరో వన్ ఎయిట్ జీరో ఈ నెంబర్కి కానీ ఫోన్ చేసి తమ యొక్క కల్చరల్ ప్రోగ్రాంలో పాల్గొనేటటువంటి వాళ్ళు నమోదు చేయి చేసుకోవాల్సిందిగా కోరడమైనది చేసి ఇది దగ్గర తీసుకురా అండి కొంచెం